Three four six eight two. Friends, మేము ఉండే location Telangana state Jagtial, Bharat petrol pump opposite servicing centre plus auto consult మా షాప్ వచ్చేసి. వెహికల్ వచ్చేసి మొన్న రీసెంట్లీ హర్యానా నుంచి ఢిల్లీ నుండి తీసుకురావడం జరిగింది వెహికల్. ఇది వచ్చేసి మారుతీ సుజుకి ఎస్-క్రాస్ డెల్టా variant, one point three litre diesel engine, single owner. ఇగో వెహికల్కి సంబంధించి రెండు కీసులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. మొత్తం వెహికల్ అనేది ఒకసారి వీడియోలో క్లియర్గా చూడండి. మీకు ఒక్కసారి వెహికల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మారుతి సుజుకి ఎస్-క్రాస్ డెల్టా variant friends, diesel vehicle, single owner. మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రం రెండు రాష్ట్రాలకైతే పనిచేస్తుంది, తెలుగు రాష్ట్రాలు. ఇవే కాకుండా వేరే రాష్ట్రాల్లో ఎవరున్న వాళ్ళకు ఈ వెహికల్ అనేది పనిచేస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ గ్లాసు. గ్లాస్ అయితే ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. బానట్ పైన కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ స్క్రాచెస్ అయితే లేవు. Okay friends, front tyre, back tyre వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ దాకా ఉంది ఫ్రెండ్స్. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. వచ్చేసి పిల్లర్లు అయితే ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు ఫ్రెండ్స్. కంపెనీ ప్రెసింగ్తోనే ఉన్నాయి, పంచింగ్తోనే అయితే ఉన్నాయి, చూడొచ్చు. వెహికల్ వచ్చేసి ప్రజెంట్ మనకు లక్ష ఒక లక్ష ఒక వెయ్యి ఎనిమిది వందల పదమూడు కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, బ్లూటూత్ బ్లూటూత్ కంట్రోలర్స్ ఉంటాయి. కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ ప్లేయర్, ఇందులో యాక్స్, యూఎస్బి, సీడీ సిస్టమ్ అయితే మనకు అవైలబుల్లో ఉంది. ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది friends. Manual gear box, dash board పైన ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. రూఫ్ లైనింగ్లో కూడా చాలా నీట్గా ఉంది వెహికల్. సీట్ కవర్లు వచ్చేసి ఎటువంటి డ్యామేజ్ లేవు, అక్కడక్కడ లైట్గా మరకలు ఉన్నాయి. వందకు తొంభై శాతం అయితే సీట్ సీట్ కవర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. వెహికల్కి సంబంధించిన రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి with central lock system, single owner vehicle.
ఆల్మోస్ట్ అన్నీ కంపెనీ గ్లాసులే ఉన్నాయి, ఎక్కడ డ్యామేజ్ అయితే లేవు. పిల్లర్స్ చూసినట్టయితే ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేవు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. వెహికల్లో ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది, చిల్డ్ ఏసీ ఉంది, మ్యూజిక్ ప్లేయర్ మంచి మ్యూజిక్ ప్లేయర్ అయితే ఉంది. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పవర్ స్టీరింగ్, నాలుగు పవర్ విండోస్ అయితే ఉంటాయి. వెహికల్లో పార్కింగ్ సెన్సర్స్ అయితే వర్కింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి back side glass. Dickey side కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదు, కంపెనీ నుంచే వచ్చిన ఫినిషింగ్ అయితే ఉంది. మనకు కంప్లీట్ వీడియోలో చెక్ చేసుకోవచ్చు. డిక్కీ స్పేస్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎక్కువ ఉంటుంది. వెహికల్ గ్రౌండ్ క్లియరెన్స్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది వెహికల్లో. స్టెప్నీ టైర్ చూసినట్టయితే ఫిఫ్టీ టు సిక్స్టీ ఉంది ఫ్రెండ్స్. టూల్ కిట్స్ ఎక్కడ రస్ట్ కానీ డ్యామేజ్ అయితే లేదు, డెంటింగ్ పెయింటింగ్ కానీ. ఫైవ్ సీటర్ వెహికల్, మంచి మైలేజ్ ఉంటుంది, డీజిల్ వెహికల్. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంట్, అన్ని గ్లాసులు అయితే ఒరిజినల్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే రీప్లేస్మెంట్ అయింది, అది కూడా రీప్లేస్మెంట్ అయింది కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
ఒక్క వీల్ క్యాప్ అయితే మిస్ అయింది, అది కూడా ఆర్డర్ పెట్టడం జరిగింది. అన్ని కంపెనీ వీల్ క్యాప్సే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంజన్ పొజిషన్ చూసినట్టయితే మనకు ఆప్రాన్లో అయితే ఎటువంటి రిపేర్ అయితే కాలేదు ఫ్రెండ్స్, రిపేర్ అయితే కాలేదు. మనకు చాసెస్ చాసి కూడా చూసుకోవచ్చు, ఫ్రంట్ చాసెస్ కూడా చూసుకోవచ్చు. Left right side right side aprons అయితే ఎటువంటి డిస్టర్బ్ కాలేదు. చాసెస్ నెంబర్ అయితే ప్రెస్ మన చాసెస్ నెంబర్ అయితే క్లియర్గా ఉంది, చూసుకోవచ్చు. రీసెంట్లీ టైమింగ్ చేంజ్ అనేది రీప్లేస్ అయితే చేయడం జరిగింది. షోరూమ్ మెయింటెనెన్స్లో ఉంది వెహికల్. మనకు ఎటువంటి నాయిస్ అయితే లేదు ఇంజన్లో. కొత్త బ్యాటరీ అయితే వెహికల్లో కొత్త బ్యాటరీ అనేది మార్చడం జరిగింది. చూసుకోవచ్చు అవుట్లుక్ అనేది కూడా. ఫ్రెండ్స్, దయచేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ అనేది వచ్చి లైవ్లో చెక్ చేసుకోండి. చాలామంది టైంపాస్ కోసం కాల్ చేసి వెహికల్ డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఫోటోలు వేయమంటారు. ఫోటోలు వేసిన తర్వాత ఏదో ఒకటి కాని చెప్తారు. సార్, మేము జెన్యున్గా వెహికల్ అమ్ముకోవాలనుకుంటున్నాము, మీరు టైంపాస్ చేయాలనుకుంటే చాలా ఛానల్స్ ఉన్నాయి, అందులో చేసుకోండి. ఓకే, టైంపాస్ కోసం కాల్ చేస్తే ఇమీడియట్లీ కాల్ అయితే కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు కొనే బాపతి కాదు, మాకు తెలుసు. ఇది అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉంది. వెహికల్ వచ్చేసి షోరూమ్ ట్రాక్లో ఉంది, సింగిల్ ఓనరు. ఒకసారి రా అంకుల్ ఇటు.
ఫ్రెండ్స్, వీడియోలో మొత్తం క్లియర్గా చూపించడం జరిగింది. వెహికల్ ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ అయితే కాదు. సింగిల్ ఓనరు, లక్ష ఒక వేల కిలోమీటర్ తిరిగింది. మారుతీ Suzuki S Cross Delta variant one point three litre twelve forty C forty eight C C engine friends. Insurance వ్యాలిడిటీలో ఉంది రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు అనుకుంటా, దాదాపు ఫోన్లు ఉంది.
ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రెండ్స్, బంపర్ నుంచి బంపర్ వరకు ఎటువంటి రీప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే చేంజ్ అయింది, మిగతా అన్ని ఒరిజినల్ గ్లాసులు ఉన్నాయి. వెహికల్ రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి. ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ ప్లేయర్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సీట్ కవర్లు కూడా వందకి ఎనభై శాతం, తొంభై శాతం అయితే ఉన్నాయి. మీకు రెండు కీస్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. హర్యానా రిజిస్ట్రేషన్, ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు అమ్ముతాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. టైర్లు వచ్చేసి మూడు ఫిఫ్టీ టు సిక్స్టీ ఉన్నాయి, రెండు టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం జగిత్యాల వచ్చి చూసుకోవాలి. వెహికల్ అనేది నాన్ యాక్సిడెంట్, సింగిల్ ఓనరు, లక్ష ఒక వేల కిలోమీటర్ తిరిగింది. వితౌట్ రిజిస్ట్రేషన్ కాస్ట్ విత్ ఎన్ఓసితోనే నాలుగు లక్షల డెబ్బై వేలు చెప్తున్నాం. కొద్దిగా బార్గెనింగ్ ఉంది, ఏదైనా ఉంటే చూసుకోవచ్చు. వెహికల్ చూసుకున్న తర్వాత మాట్లాడచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, బోర్డు పైన నా నెంబర్ ఉంటుంది. ఓకే, మేము ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల అయితే అవైలబుల్ ఉంది. Okay friends, Maruti Suzuki S Cross Delta variant two thousand sixteen model, two thousand twenty thirty one వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. హర్యానా రిజిస్ట్రేషను, హర్యానా తెలంగాణ రిజిస్ట్రేషన్ ఎప్పటికైనా ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే vehicle up to validate validity అయితే ఉంటుంది. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you for watching. జై హింద్, నమస్తే.